వేరేవారు డిగ్రీ లేకుండా యూత్ ఉన్నారు, డిగ్రీ లేకుండా ఎస్హెచ్జి విమెన్ ఉన్నారు, డిగ్రీ లేకుండా మన్రేగా వర్కర్స్ ఉన్నారు,
హ్మ్. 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 అవును సార్. ఎవరైనా చేయొచ్చు.
ఎవరైనా బేసిక్లీ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు సార్. ఇంకొకటి అప్పుడు 10th fail అయిపోయి వదిలేసి కుటుంబ పరిస్థితుల దృష్ట్యా ఏదన్నా రైతులుగా మారిపోయి లేదా కూలీలుగా మారిపోయి ఉన్న వాళ్ళు కూడా చదువుకుంటామంటే మనం మొత్తం ప్రొవైడ్ చేస్తాం. హెడ్ మాస్టర్ దగ్గర పోయి వాళ్ళు ఆన్లైన్లో చేసుకోవచ్చు సార్. అన్ని మండలాల్లో పాఠశాలల్లో చేసుకోవచ్చు.
ఆన్లైన్లో
100 rupees sir registration fee.
100 rupees. ఇప్పుడు ఏమైనా అప్లికేషన్స్ వచ్చినాయి?
Sir, SSC 120, inter 200 వచ్చాయి సార్.
200 వచ్చింది.
200 and 120.
అవును sir.
120 SSC sir.
So they have to just approach HMs.
Sir చేపిస్తారు అంటే సార్
వాళ్ళకి చదువు మెటీరియల్ కానీ వాళ్ళ ఎగ్జామ్స్ ఎట్లా రాస్తారు మళ్ళీ?
మనతో పాటే రాస్తారు సార్, ఎస్ఎస్సితో పాటే రాస్తారు.
ఓకే
రెగ్యులర్ ఎస్ఎస్సి క్యాండిడేట్లో 10 రూమ్స్ ఉంటాయి సార్. 8 రూమ్స్ రెగ్యులర్ ఉంటారు, 2 రూమ్స్ ఓపెన్ స్కూల్ ఉంటారు.
ఓకే, తక్కువ ఉంది. మేడం మీ దగ్గరకు వస్తారు.
Sir.
You can do one video conference with your staff.
Sir.
కొంచెం డీటెయిల్గా చెప్పేసి ఎవరెవరు Basically ఇంట్రెస్టెడ్గానే ఉన్నారు, 10th class suppose 8th 9th class చదివారు, 8th class చదివారు, మానేశారు, వాళ్ళు 10th class exam రాయడానికి ఇష్టపడతారు, 10th class చదివారు, 11th class 10th తర్వాత మానేశారు, కానీ ఇప్పుడు ఇంటర్కి రాయడానికి వాళ్ళకి ఇష్టపడుతుంది.
Sir.
Then they can enroll and వాళ్ళకి మెటీరియల్ ఇంట్లో ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళు చదువుతారు, మళ్ళీ ఎగ్జామ్ రాసేసి డిగ్రీ వస్తుంది.
Sir.
So ఇది ఒక half an hour video conference చేసేసి నెక్స్ట్ ఒక 5 డేస్లో అక్కడ లోకల్ హెచ్ఎం ద్వారా 100 రూపీస్ ఫీ ఇచ్చేసి రిజిస్ట్రేషన్ చేసేస్తే బెటర్ అవుతుంది. Okay,
Sir.
so take it in a spirit and next 3 to 4 days time, 5 days time ఉంది కాబట్టి కొద్దిగా పుష్ చేయండి. So I expect one video conference by you in the first half tomorrow madam.
అలాగే sir.
వాళ్ళందరూ ఏపీఎం స్టాఫ్ ఉంటారు, అవసరం ఉంటే టెక్నికల్ అసిస్టెంట్ are CCs కూడా జాయిన్ అయితే బెటర్ అయిపోతుంది, అందరికీ ఒక్కసారి ఇన్స్ట్రక్షన్ వెళ్ళిపోతుంది.
అలాగే sir.
PDDRDA.
Sir, yes sir, instructions noted sir. మీరు అన్నట్టు సీసీస్తో కలిపి ఒక కాన్ఫరెన్స్ పెట్టిస్తాం
Yeah, so what will happen, say
sir.
benefit అంటే ఏం వస్తుంది? Madam has told very clearly, people who are the dropped out, formal ఎడ్యుకేషన్లో మిస్ అయ్యారు, వాళ్ళకి ఒక అవకాశం వస్తుంది, ఒక డిగ్రీ వస్తుంది. ఆ డిగ్రీ ద్వారా ఏమైనా వాళ్ళకి ఏమైనా బెనిఫిట్స్ రావచ్చు.
Yes.
Now we seeing the compassionate appointment, so many people. So conditional appointment ఇస్తున్నాం.
Yes.
7th class pass, 10th class చెప్తున్నాము. So please do this conference and so that more and more number of people can be registered by 15th of August. Okay.
Sure.
Madam, both the officers will help you. వాళ్ళకి స్టాఫ్ చాలా ఎక్కువ ఉంది, వాళ్ళు జస్ట్ అవగాహన క్రియేట్ చేయాలి. If each one of your staff at the ground level even registered one person also, you give them a target of at least one person. All the VOs one person, all the technical assistant one person. That is what I'm saying. Okay.
కానీ ఇంట్రెస్ట్ కానీ ఉంటే అటువంటి వాళ్లకు ఇది ఉపయోగకారి సార్. మా డిపార్ట్మెంట్ వైపు నుంచి ఏపీ ఓపెన్ స్కూల్ సిస్టమ్ ఉంది. దీంట్లో 10వ తరగతి, ఇంటర్మీడియట్ రెండు ఇవ్వడం జరుగుతుంది సార్. 14 ఏళ్ళు పూర్తి అయిన పిల్లలు చదవగలిగి రాయగలిగి, పిల్లలనే కాదు పెద్దలైనా చదవగలిగి రాయగలిగి ఉంటే వాళ్ళు 10thకి అప్లై చేసుకోవచ్చు. అలాగే 15 సంవత్సరాలు పూర్తి చేసి చదువుకోవాలనే ఆసక్తి ఉండి చదవగలిగి రాయగలిగే వాళ్ళు ఇంటర్మీడియట్కు కూడా డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు లైన్ డిపార్ట్మెంట్స్లో దీంట్లోకి అడ్మిషన్స్ చేయడానికి 15/8 వరకు టైం ఉంది sir. Likely to be extended, అది ఎన్రోల్మెంట్ బేసిస్ మీద జరుగుతుంది. ఇక్కడ మాకు ఎవరైనా కూడా ఎలిజిబుల్ లెర్నర్స్ ఉండి గ్రామాల్లో ఆసక్తి ఉండి అప్పట్లో చదువుకోలేకపోయి ఉండి ఇప్పుడు ఏమైనా చదువుకుందామంటే కూడా దీన్ని ప్లాట్ఫామ్గా చేసుకోవడానికి అవకాశం ఉంది.